పక్కన మాటీలే నరుసు పక్కన మాటీలే.
ఏయ్ లోల కల చిలకల కమ్మల పక్కన మాటీలే నడుతో పక్కన మాటీలే. నే పోతా తొందర వాళ్ళము దారు రూపమే నడుతో దారు రూపమే.
నాకు అలవాట్లేదు.
ఓయ్ వారాది కనాములో నా వైద్యుడున్నాడే మామ వైద్యుడున్నాడే.
అవునా వాడిచ్చిన మందే నాకు.
ఏయ్ వారిచ్చిన వరాల మందు వల్లే పట్టానే నాతో వల్ల పట్టానే.
తలారి రాముడు.
ఎంత మంచి చిన్నదొచ్చింది దీని అప్పనాల చూడ చక్కని చిన్నదొచ్చింది.
అరే చింతా పొల్లా చిర్రా కట్టింది దీనపనాల అంటే రోగమెంట.
ఆహా
చింతాపోల చీర కట్టింది దీని అప్పనాల రొయ్య దొరికింది.
అరే అంటూ రోగమెంట తీసింది దీనపనాల కొండగాలనంట.
ఎంత మంచి చిన్నదొచ్చింది దీని అప్పనాల పోల చీర కట్టింది.
లే ఇడక నువ్వా పైరిదే.
ఎలా రారా రాలే రారా.
అయ్యో మా అమ్మ చచ్చి నాకు రాదక్కో. ఇడక నువ్వా పైరిదే.
ఎలా నా బట్ట చెత్త నా బట్ట.
అయ్యో ఈ గుడ్డెం 7 పాపా నిన్ను చూస్తావంటే
ఏయ్ ఏమైతుంది?
ఏయ్
ఆహా నిన్ను చూసి నిలవానేలమ్మా ఓ మంత్రసాని నిన్ను చూసి నిలవాలేనమ్మా.
ఓయ్ నిన్ను నిలవాలేనమ్మే ఓ మంత్రసాని నిన్నే దోచే నిలవాలేనమ్మే నిలవాలేనమ్మే ఓ మంత్రసాని నిన్ను దోచే నిలవాలేనమ్మే.
అరే కాలు చూడు కాళ్ళందము చూడు కాలు చూడు కాలుకు వెలిసిన కొలుసులు చూడు.
కాలు చూడ కాలందము చూడ నిన్ను దోచే నిలవాలేనమ్మే ఓ మంత్రసాని నిన్ను దోచే నిలవాలేనమ్మే. ఏయ్ హుషారా.
ఎల్రా? ఏయ్
మా డార్లింగ్ ముసలిదాని మీద కన్నా తప్పకూడదు పాపా.
ఆహా రాముడు నువ్వు నా బట్ట మగ నా బట్ట అతని ఇంకా అడ్డు పొదల ఉండరు గుగ్గు నా బట్ట.
ఆడదన్నం కద్దు పొత్తులు ఉండాలమ్మా, అద్దు పొత్తులు ఉండక్యా పుష్ప ఏమో తగ్గేదిలే.
ఎవరైతే మరి నా బట్ట.
ఏ పాపా లేడీస్
ఏయ్ నేను కూడా లేడీస్. ఈ నవ్వ పుష్పరాణి తగ్గేదే లేదమ్మా.
చూసుకొని కొట్టుకోమ్మ మళ్ళా గౌరమ్మ చేపిడిసే.
యాలపో యాగౌరమ్మ యాగౌరమ్మ నా బట్ట.
నేను చూస్తా ఉంటే ఆహా పై నిలపరి గాజులవ నీలవేణి నిలుచుకుంటే కృష్ణవేణి నువ్వు లంగవన్నీ వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేనే బాల.
ఏమైతుంది?
ఏయ్ నిలపొరి గాజులు నీలవేనే నిల్చుంటే కిట్టవేనే లంగ ఎత్తుకొని నడుస్తూ ఉంటే నిలవలేదు బాలామని.
నడుము చూసే కందరిక చూసే అంత నడక నిన్ను చూడలేనే బాలిక. నీ పళ్ళు చూసి నీ కళ్ళు చూసి కలిగినమ్మ ఏదో.
ఓయ్ నెల్లిపూరి గాజులు నీలవేని నిల్చుండగించవేని నువ్వు లంగవాని ఎత్తుకొని నడుస్తూ ఉంటే నిలవలేదు బాలామని.
నీ నల్లాని కుర్రులను చూసి తెల్లాని పూలు పెట్టుకొని వాళ్ళంత సెండు కొట్టుకొని అయ్యే రంగా
ఆహా ఓహో ఆహా నిలవలేని నిల్లపొరి గాజులు నీలవేని నిల్చుండగించవేని లంగవాని ఎత్తుకొని నడుస్తూ.
ఉండలే ఇడక నువ్వా మాయమ్మ చచ్చ అయ్యలే రాండ్ర మగాళ్ళ.
రారా యాల్రీ రా రా
నా చేత రాదక్క, నాకు తెలియదక్క, నాకు తెలియదక్క లే.
రారా. ఏయ్
అయ్యో పాయరిదే, అయ్యో ఈ గొడ్డేం తిరిగింది
నా బట్ట శాతక నా బట్ట.
నువ్వేమో
చేత కాదు.
రేయ్ చుచ్చాపు నా బట్ట, శాతక నా బట్ట, బేవర్స్ నా బట్ట.
ప్యాంటు పెట్టి అంత పెరికేసి.
లే చూడా అన్నీ ఆటలాడు, ఇట్లా దొబ్బుకునే ఆటలు ఆడద్దక్కో, ఆడద్దు.
ఎలా? ఎల్రా ఎలా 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 నువ్వు నేర్చుకోలేదా?
నా చేత రాదు, మా అమ్మ సచ్చి నాకు తెలియదు. నేర్చుకోనిలా నేర్పిస్తావా?
తలారి యాటికి యాటికిరా నేర్పించేదానికి నన్ను పిలుస్తాండవు.
రాపదం రాయా, రాపదం
నన్నే పిలుస్తారు నువ్వు, నన్నే పిలుస్తారు నువ్వు.
అవును
రాయే.
ఆహా పిలవకురా
అవురా అవురా.
అలగకురా నలుగురిలో నన్ను
నలుగురిలో నన్ను ఓ రాజా పిలవకురా అలగకురా నలుగురిలో నన్ను ఓ రాజా పిలిచిన పలుకవే నా రాజా. ఏరా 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 అబ్బబ్బబ్బ.
ఆలే ఆలే ఆలే
మనసున బాళి మరువనోలి
ఆ
సరగున మౌళి సరసుకురారా సమయము నిన్ను దరి తీరా సమయ
నిన్నే దరి చేరా.
ఆ పిలవకురా అలగకురా నలుగురిలో నన్ను.
అబ్బా అవురా
పిలిచిన పలుకవే నా రాజా పిలవకురా అలగకురా నలుగురిలో నన్ను ఓ రాజా పిలిచిన పలుకవే నా రాజా.
ఇడక నువ్వా లే రాండ్ర మగాళ్ళ దీని నకలే ఇడక నువ్వా. Back is gold.
రారా, ఏం చేస్తాను నువ్వు పైకెక్కా నువ్వు ఏంది?
ఎవరా నేనే ఆ పాపే చేసిందా, కొంగేసుకొని కుమ్మా.
ఏయ్ ఎవరు అనుకుంటు బాబా?
ఎవరు నువ్వు? ఎవరిది?
సత్య మా పెద్దప్ప కూతురా? మా పెద్దప్ప కూతురే.
మీ పెద్దప్ప?
కూతురు.
అబ్బబ్బా, పెద్దప్ప కూతురు.
అవును. నువ్వేం చేస్తావు? నేనే
ఆకలయ్యా బజ్జిదా
తాగుతావా? ఏమని ఎలా
ఇక్కడ ఇక్కడ. అప్ప ఎవరు చెప్ప?
ఎవరనుకోవడం సత్య మా అక్క.
మీ అక్క పెద్దప్ప కూతురు అంటే మళ్ళీ మీ అక్కకు వచ్చి ఇవిడా కాదురా, మీ అక్క మీ అక్కరా నీ అక్క కాదా?
అవును. అవురా? మా అక్కే. ఏ ఏమి?
ఆ బాబు చూస్తే ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరస కట్టుంది.
ఆహా, ఆడబిడ్డ ఉన్నిలే.
నువ్వేం ఎట్లుండవు?
ఎట్లుండా?
నీ మగం చూడు ఎట్లుందో, సేమ్ ఏనుము గుద్దున్నట్లు.
ఎట్లుంది? ఏ ఉందా అట్లనే?
ఇక్కడ చెప్తా.
ఏమి లే, మా యొక్క ముందర పుట్టా, నేను వెనక పుడితే.
ఇంతకీ నువ్వు ఎట్లా పుట్టిందా? నువ్వా? ఏడిది మీ అక్క ముందర ఒట్ల నిజమే లేరా బా?
నేను వెనక. ఏమి
మీ అమ్మ ఈయన తప్పుడా? మీ అమ్మ అట్లా ముక్కింటిందే అందరికి నువ్వు ముందర వెళ్ళొచ్చుంటావు, మీ అక్క వెనకాల వెళ్ళొచ్చు.
లే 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 అంటే మా యొక్క ఒక సంవత్సరం ముందు, నేను ఒక సంవత్సరం వెనక.
ముందు వెనక అట్లాగా చెప్పేదే.
ఇంకెట్లా
మా అక్క ముందర పుట్టా, నేను వెనక పుట్టా.
పుడుతున్నా? పుడతారా అట్లా?
రా చెప్తా చూడా, ఒక ఆడదాని కోసం ఇద్దరు మగోళ్ళు కొట్లాడుకునేది వద్దు.
ఏమరా వద్దు.
ఇప్పుడు అది నీకు కావాలా?
ఏ మా యొక్క నా ఎంత ఉంటుంది.
ఇప్పుడు నీకు కావాలంటే నాకు ఎంత ఇస్తావు చెప్పి ఇచ్చి పెట్టేస్తాను.
ఏ ఏ మేము డబ్బులు మా అక్కనిచ్చి నీకు డబ్బులు ఇవ్వాలా?
నాకు ఎంత ఇస్తావు? ఊరికే పోతే పనికినే ఆ బిడ్డ నాకే చెప్పు ఎంత ఇస్తావు?
మేము ఆడబిడ్డలు అమ్మేవాళ్ళ?
కాసు
అమ్ముతామా? అమ్ముతామేమరా మేము?
ఊరికే అయితే కాసులు ఇస్తాలే.
ఏ మేము క్యాష్ కేసి ముట్టల్లా.
ఎంత కల్లా? ఫోన్పే ఎంత?
ఫోన్పే అయితే పర్వాలే. అప్పయ్య మా అక్కకి 10,000 అయ్యి, నాకు 5,000.
కొంగేసి కుమ్మేశా
నా బట్ట గుగ్గు నా బట్ట.
లే మర్చిపోవే.
రేయ్, ఆడోళ్ళతో అమ్ముకున్న నా బట్ట ఆడోళ్ళతో అమ్ముకుని తింటారు. నా బట్టలలా నా బట్ట గుగ్గు నా బట్ట శాతక నా బట్ట పెట్ట నా బట్ట.
కాదు కాదు, డ్యాన్స్ చేసాక
కాదే
పీకిన వచ్చా
లే
కాదుకో, ఏం కలర్ ఉన్నాడు అక్కిడ?
ఎల్రా
అయ్యవానికి అంత కొంచెం పుయ్యకూడదే.
మా అక్క తులసి అట్లే ఉంది.
రే అప్పయ్య, ఎవరు అనుకుంటాండవో?
ఎవడాడా?
సిద్ధ మా పెద్ద కొడుకు వాడు నా బావ.
బావా బావా బావా
వాడు నా గుగ్గు నా బట్ట బేవర్స్
లే పెద్దప్ప కొడుకు నీకేం కాలే?
నా బావా.
బావా బావా అంటాడు, బొగ్గులేకి వెళ్ళి పెడతాడు.
మా బావ బెల్లాలోడు రావాడు.
ఏం బెల్లము పాపా వేస్తా 5,000
అయ్యో నా బట్ట. ఏయ్
ఏ ఇంకా రాలా మెసేజ్ రాలా?
5,000. ఇప్పుడు నెట్వర్క్ లేదులే.
లేదురా, వస్తుందా?
యాది పోనా?
నాది అయిపోను అయిపోను.
యాది
ఏ
ఇదే
ఇంకా మెసేజ్ రాలేదురా.
వచ్చింది బారా పాపా. 5,000 కమ్మేసినాడు. వచ్చే 5,000కి
డాన్స్ ఆడకే ఒక డాన్స్
డాన్స్ ఆడకి వాడేమో సెటిల్మెంట్ 5,000 అంటున్నాడే.
5,000 డబ్బులు మనకి. అంటే ఒక పాట పాడి డాన్స్ చేసేస్తే నీకు 5,000.
కాదురా, నేనేమన్నా 5,000కు వచ్చి ఐటమ్ అనుకుంటాండవు ఎట్లా?
3,000కి వచ్చే ముసలమ్మ.
బోర్ నా బట్ట ముసలం ఎవరు నా బట్ట గుగ్గు నా బట్ట బేవర్స్ నా బట్ట బెత్తలు నా బట్ట అలక నా బట్ట ముచ్చు నా బట్ట మునకై నా బట్ట సన్నోడ మోటోడ బుడ్డోడా.
One second repeat.
ముచ్చిన బట్ట, మునకైన బట్ట, అలకన్న బట్ట, బేవర్సిన బట్ట, బెత్తలిన బట్ట, దోసకాయ మగబడ, కాకరకాయ ఉండవు, గుగ్గు నా బట్ట, మోటోడా, సన్నడు, బుడ్డోడా.
సన్నోడు.
ఆ.
మోటాడు.
బుడ్డోడా.
లే బుట్టాడా.
ఏర మోటోడా?
నన్నేమన్నాను?
యాలర నెత్తోడా?
బుట్టాడనొద్దు.
ఆ.
నాకు బుట్టాడని నిన్నవనుకో.
అంటే?
బుట్టాడా బుట్టాడంటే గుడ్డ లోడు తీసి.
ఓ ఏం చేస్తావు నువ్వు? గుగ్గు నా బట్ట, బేవర్స్ నా బట్ట.
పాపా.
ఏయ్, లేడీస్ వచ్చినప్పుడు అద్దగా ఉండు, లేకుండా ఉంటే కో సౌతులు పారేసిండ్రు నా బట్ట.
పాపా. One second repeat.
Ladies వచ్చినప్పుడు అద్దు పొద్దగా ఉండాలా, మట్టంగా లేకుంటే నా బట్ట కో సౌతులు పారేస్తా.
ఉండల్లా. కోసి పారేస్తావు.
ఆ,
లే కోసేసా బస్ స్టాండ్లోకి వేసే.
ఎలా?
ఏయినారు బస్ తొక్కించుకొని వెళ్ళిపోయినా.
పోతే పోన్లేరా.
ఏవుతుందా పాపా?
ఆ,
కోసి పారెత్తే వేస్ట్ అయిపోతుందా?
మడి వేసుకుంటారు బచ్చి, వేసుకుంటారు బచ్చి నా బట్ట, గుగ్గున బట్ట.
బాండీలు ఎక్కేసి బజ్జి వేసుకో.
అదే 3 రూపాయలు బజ్జీ అనుకుంటివా?
ఆ, ఏమైతుంది?
నిన్ను చూస్తా ఉంటే ఆహా ఏ వస్తావా?